కామారెడ్డిలోని జీవన్ దాన్ స్కూల్లో దారుణం వెలుగు చూసింది. యూకేజీ విద్యార్థినిపై పీఈటీ వేధింపులకు పాల్పడ్డట్టుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. తనను రూమ్లో బంధించి నాగరాజ్ అనే పీఈటీ టీచర్ అసభ్యంగా ప్రవర్తించాడని తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసింది ఆ బాధిత విద్యార్థిని. దీంతో తల్లిదండ్రులతో పాటు స్థానికులు పెద్ద సంఖ్యలో స్కూల్కు చేరుకుని యాజమాన్యాన్ని నిలదీశారు. దీంతో స్కూల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఘర్షణలో పలువురు పోలీసులకు గాయాలయ్యాయి. నిందితుడిపై కామారెడ్డి పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసింది బాలిక కుటుంబం. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం పరారీలో ఉన్న నిందితుడు నాగరాజు కోసం పోలీసులు గాలిస్తున్నట్టు తెలుస్తోంది. మా ప్రతినిధి దివాకర్ ఇందుకు సంబంధించి మరింత సమాచారం అందించేందుకు ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. దివాకర్, జీవన్దాన్ స్కూల్ అంటున్నారు, స్కూల్ యాజమాన్యం ఏం చెప్తోంది, పోలీసులు ఏమంటున్నారు, ఆ బాలిక తల్లిదండ్రులు ఏమంటున్నారు?
అయితే ప్రస్తుతానికి ఈ జీవన్ దాన్ స్కూల్ వద్ద పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. ఇక్కడ దారుణమైన ఘటన చోటు చేసుకుందని చెప్పి విద్యార్థిని యొక్క తల్లిదండ్రులతో పాటు సంఘాలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకోవడం జరిగింది. అంటే ఆరేళ్లు ఉన్నటువంటి ఒక బాలికపై, యూకేజీ చదువుతున్న బాలికపై అందులో పనిచేస్తున్నటువంటి పీఈటీ టీచర్ నాగరాజు దానికి పాల్పడ్డాడని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇదే విషయమై వాళ్ళు ఉదయము పాఠశాలకు వెళ్లారు. ఈ ఘటనపై ప్రిన్సిపల్ తో మాట్లాడారు. ప్రిన్సిపల్ నుంచి నిర్లక్ష్యపు సమాధానం రావాలి. నాగరాజు అక్కడ లేకుండా పరారీలో ఉండడం పట్ల వారు ఆగ్రహానికి గురయ్యారు. అక్కడికి ఈ విషయం తెలుసుకున్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వివిధ విద్యార్థి సంఘాలు, విద్యార్థులకు సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఈ జీవన్ దాన్ స్కూల్ కు చేరుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్కూల్లో రాళ్లతో దాడులు చేశారు. ఫర్నిచర్ ని కూడా పూర్తిగా ధ్వంసం చేయడం, అంటే నాగరాజును వెంబటే అరెస్ట్ చేయాలి, అతన్ని లేదంటే తమకు అప్పగించాలని చెప్పి డిమాండ్, ఏకైక డిమాండ్ తో వాళ్ళంతా ఆందోళనకు దిగారు. ఈ ఆందోళన కాస్త ఉద్రిక్తంగా మారింది. పోలీసులు వచ్చి నడిపే ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళు శాంతించకుండా రాళ్లతో దాడులు చేశారు. ఈ రాళ్ల దాడిలో పట్టణ సిఐతో పాటు ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుల్ కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. వారు ప్రస్తుతానికి ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ పోలీసులు పరిస్థితి చెయ్యి దాటిపోతుండడంతో లాఠీ చార్జ్ చేశారు. ఆందోళనకారుల్ని చెదరగొట్టారు. ప్రస్తుతం కాస్త పరిస్థితి సద్దుమణిగిందని చెప్పి భారీ ఎత్తున ఒకేసారి దాదాపు 2000 మందికి పైగా ఆందోళనకారులు పాఠశాలలకు చొరవడంతో పోలీసులు వారిని నిలువరించలేకపోయారు. ఆందోళన ఉద్రిక్తం కావడంతో భారీగా పోలీసులు చేయడం జరిగింది. కామారెడ్డిలో ఈ ఘటనను అందరూ కూడా సీరియస్ గా తీసుకుంటున్నారు. చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. యాజమాన్యం మాత్రం దీనిపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేకపోతుంది. నాగరాజు పరారీలో ఉన్నారు, అతను వస్తే గానీ ఇలాంటి విషయాలు తెలియదని చెప్పి నా యాజమాన్యం చేతులు దులుపుకుంటుంది. అయితే నాగరాజు తన అదే స్కూల్లో చిన్నారిని ఒక రూమ్ లో బంధించి అఘాయిత్యానికి పాల్పడ్డారు, తరచూ లైంగిక వేధింపులకు పాల్పడ్డారని చెప్తున్నారు. ఆ చిన్నారి ఎవరైతే ఉన్నారో బాధితురాలు కుటుంబంలో తల్లిదండ్రులతో స్కూల్ కు వెళ్ళనని మారం చేయడంతో అసలు ఏం జరిగిందనే విషయంపై వాళ్ళు ఆరా తీయగా అసలు విషయం బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పుడు మాత్రం పాఠశాల వద్ద ఉద్రిక్తత కొనసాగుతుందని చెప్పవచ్చు.
రైట్ దివాకర్, అది పరిస్థితి. కామారెడ్డిలోని జీవన్‌దాన్ స్కూల్లో ఈ దారుణం వెలుగు చూసింది. ఒక 6 ఏళ్ల యూకేజీ విద్యార్థినిపై పీఈటీ లైంగిక వేధింపులకు పాల్పడ్డట్టుగా ఆరోపణలు వచ్చాయి. తనను రూమ్లో బంధించి నాగరాజ్ అనే పీఈటీ అసభ్యంగా ప్రవర్తించాడని తల్లిదండ్రులకు చెప్పింది ఆ పాప. దాంతో తల్లిదండ్రులతో పాటు స్థానికులు పెద్ద సంఖ్యలో స్కూల్కు చేరుకుని యాజమాన్యాన్ని నిలదీశారు. దీంతో స్కూల్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. విషయం తెలిసిన ఆ స్కూల్ టీచర్ పీఈటీ నాగరాజు పరారీలో ఉన్నాడు. ఘర్షణలో పలువురు పోలీసులకు గాయాలయ్యాయి. నిందితుడిపై కామారెడ్డి పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసింది బాలిక కుటుంబం. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం పరారీలో ఉన్న నిందితుడు నాగరాజు కోసం పోలీసులు గాలిస్తున్నట్టు తెలుస్తోంది. విషయం తెలుసుకున్న బాలిక తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులే కాకుండా స్థానికులు, అలాగే కొన్ని విద్యార్థి సంఘాల నాయకులు అంతా కూడా స్కూల్కి వచ్చారు. యాజమాన్యాన్ని నిలదీశారు. ఆ పీఈటీ టీచర్ని తమకు అప్పగించాలన్నారు. కానీ ఆ పీఈటీ టీచర్ నాగరాజు విషయం తెలుసుకుని పారిపోయాడు, పరారీలో ఉన్నాడు అతను. సో ఎంక్వైరీ చేస్తామని చెప్పి ప్రిన్సిపాల్ చెప్పిన మాటలతోటి సంతృప్తి చెందని విద్యార్థి సంఘాల నాయకులు, బాలిక తల్లిదండ్రులు గట్టిగా నిలదీయడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఈ విషయం పోలీసుల చెవిన పడింది. పోలీసులు అక్కడికి వచ్చారు, వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో తోపులాట, ఘర్షణ చోటు చేసుకుంది. దాంతో రాళ్లు రువ్వారు. ఆ రాళ్ల దాడిలో ఒకరిద్దరు పోలీసులకు కూడా గాయాలయ్యి వారిని ఆసుపత్రికి తరలిస్తున్న దృశ్యాలను చూస్తున్నాం. అలాగే పరారీలో ఉన్న పీఈటీ నిందితుడు నాగరాజు ఫోటోగ్రాఫ్ను కూడా స్క్రీన్పై చూస్తున్నారు. సో ఇప్పుడు ఇతని కోసం పోలీసులు గాలింపు మొదలుపెట్టారు.
కామారెడ్డిలోని జీవన్ దాన్ స్కూల్లో ఈ దారుణం వెలుగు చూసింది. యూకేజీ విద్యార్థినిపై పీఈటీ స్క్రీన్పై కనిపిస్తున్న ఫోటోగ్రాఫ్లో వ్యక్తి వేధింపులకు పాల్పడ్డాడు. తనను రూమ్లో బంధించి ఇతను అసభ్యంగా ప్రవర్తించాడని తల్లిదండ్రులకు ఆ బాలిక చెప్పింది. స్కూలుకు వెళ్ళనని, అతని వేధింపులు తట్టుకోలేకపోతున్నానని చెప్పింది. వెంటనే అవాక్కైన తల్లిదండ్రులు విషయం బంధువులకి, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పారు. సో అంతా కలిసి స్కూల్లో ప్రిన్సిపాల్ని నిలదీయడానికి వచ్చేసరికి నిందితుడి విషయం తెలుసుకుని పారిపోయాడు, పరారీలో ఉన్నాడు. ప్రస్తుతం అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు.